Hello everyone, welcome back to my channel Kiwi and Ammu vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ స్పెషల్గా నా Birthday వ్లాగ్ అన్నమాట. ఆల్రెడీ తమ్నేల్ చూస్తే మీకు అన్నీ అర్థమైపోయే ఉంటుంది. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మా హస్బెండ్ నాకు ఏమేమి సర్ప్రైజులు ఇచ్చారో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా Birthday రోజు మార్నింగ్ లేసి ఇలా రెడీ అయ్యాను అన్నమాట. షరారా వేసుకున్నాను మార్నింగ్ ఫస్ట్ అవుట్ఫిట్ వచ్చేసి. తర్వాత ఇంకా అలానే నిల్చో నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పేసి బ్యాక్ సైడ్ నుంచి తీసుకొచ్చారు మా హస్బెండ్ క్యారెట్ లైన్లో నుంచి. ఇది నల్ల పూసల గొలుసు అన్నమాట. ఇది నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలి అని చెప్పేసి. ఏదైనా గిఫ్ట్ మనకి ఉన్నది ఇవ్వడం కంటే లేనిది ఇస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇంకా నా ఒక్కదానికే కాదు, మా పాపకి అక్కడ లాకెట్ బాగుంది అని చెప్పేసి లాకెట్ తీసుకున్నారు. ఇంకా ఆల్రెడీ తనకి చైన్ ఉంటే దానికి జాయిన్ చేసి ఇంకా నేను వేస్తుండే అన్నమాట. ఇంకా మా హస్బెండ్ నాకు అది నల్ల పూసల్ది వేస్తున్నారు. సింపుల్గా డైలీ వేర్ పర్పస్న భలే యూజ్ అవుతుంది. చాలా బాగా నచ్చింది నాకు. అంటే ఆల్రెడీ నాకు ఉంది కానీ కొంచెం హెవీగా ఉంటుంది అన్నమాట. ఇది సింపుల్గా బాగుంది. చూస్తున్నారు కదా డిజైన్ అదంతా కూడా. ఇక్కడ వచ్చేసి డైమండ్స్ అన్నమాట. అండ్ పాపది వచ్చేసి బటర్ఫ్లై లాకెట్, తనది కూడా క్యూట్గా భలే ఉండే అన్నమాట. అండ్ నాకు కూడా ఇది చాలా బాగా నచ్చింది. బేసిక్గా క్యారెట్ లైన్లో ఏది తీసుకున్నా కూడా సింపుల్ డిజైన్స్తో చాలా బాగుంటాయి ఏదైనా కూడా. అండ్ లాస్ట్ ఇయర్ Birthday కి ఇయర్ రింగ్స్ గిఫ్ట్గా ఇచ్చారు, ఈసారి నల్లపూసలు అన్నమాట. అండ్ ఇది కూడా నేను ఎప్పటి నుంచో అడుగుతుండే తీసుకుందాము అని చెప్పేసి. అండ్ ఈసారి Birthday కి గిఫ్ట్గా ఇస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే అన్నమాట. సో ఇంకా నాకైతే హ్యాపీగా ఉండే చాలా. ఇంకా మార్నింగ్ పైన ఈ సర్ప్రైజ్ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్దాము అని చెప్పి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎవ్రీ Birthday కి టెంపుల్కి వెళ్ళడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను నేను. వెళ్ళి నా పేరు మీద అర్చన కూడా చేయించుకుంటాను అన్నమాట. సో ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి మా ఇంటికి నియర్ బైయే ఉంటుంది, రామాలయం టెంపుల్. చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇంకా మేము ఎప్పుడు ఏ అకేషన్ ఉన్నా లేకపోతే ఎలాంటి ఫెస్టివల్స్ ఉన్నా ఈ టెంపుల్కే వస్తాము. అండ్ ఇది కూడా మాకు చాలా స్పెషల్, ఎందుకంటే మా పాపది అన్నప్రాసన కూడా మేము ఇందులోనే చేపించామన్నమాట. సో ఇంకా మేము వెళ్ళేసరికి సీతారాములకి హారతి ఇస్తున్నారు. సో ఇంకా మా పాప అక్కడ హారతి సాంగ్ ఒకటి పాడింది, రాముంది, నేను నేర్పించింది. సో ఇంకా మీరు కూడా వినేసేయండి.
పాడు.
రామచంద్రాయ జనక రాధ రూమలయ మామక పిక్కదయ ఏతమంగళం చాంకుమే చందనాలు తదితర ఆల్కటిక చోయ్ కూలి మంగళం కూలి మంగళం.
భలే క్యూట్గా పాడింది కదా. యాక్చువల్గా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంట్లో నేను పాడుతుంటే వింటది కానీ మళ్ళీ పాడలేదు ఎప్పుడు, అంటే మొత్తం సాంగ్. సో ఇంకా అక్కడ ఉన్న పూజారి, ఇంకా టెంపుల్కి వచ్చిన వాళ్ళంతా కూడా ఫిదా అయిపోయారు. మా పాపకి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటుండే. ఇంకెక్కడికి వెళ్ళినా ఇలా అట్రాక్ట్ చేసి మొత్తం సెలబ్రిటీ అయిపోతుంది. అండ్ మంచిగా దర్శనం అయితే అయిపోయిందన్నమాట. ఇంకా ఇంటికి వచ్చి అన్నం తినేసాము. ఇంకా అక్కడితో అయిపోయింది అనుకున్నాను. ఇంకా రెడీ అవ్వు మళ్ళీ బయటికి తీసుకెళ్తాను అని అంటే జనరల్గా నేను మాల్కి కావచ్చు అని అనుకున్నాను. ఇంకా మా బావ కూడా వచ్చారన్నమాట. సో ఇంకా అట్స్ అండ్ బటర్ మిల్క్ని మీకైతే చూపిస్తుండే, సమ్మర్ కదా తాగండి అని చెప్పేసి. ఇంకా మా మరిది అంటే సోను కూడా వచ్చారు. ఇంకా వాళ్ళతో పాటు బయటికి వెళ్తుండే, పాపను కూడా రెడీ చేసేసాను. ఇంకా నేను జనరల్గా అయితే మాల్కనే అనుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి మా సోనుయే వీడియో తీస్తుండే అన్నమాట. ఇంకా నా దగ్గరికి వెళ్ళి నేను చూస్తుండే, అసలు మాల్కి కాదు ఎటో తీసుకొస్తున్నారు, ఇది ఎక్కడికబ్బా అని చెప్పేసి నేను చూస్తుండే. నాకైతే అసలు బేసిక్ ఐడియా కూడా లేదు మా హస్బెండ్ నన్ను ఇక్కడికి తీసుకొస్తారు అని చెప్పేసి. ఇది వచ్చేసి బింగ్ అండ్ బ్యాష్ అని మాదాపూర్లో ఉన్న ప్రైవేట్ థియేటర్ అన్నమాట. యాక్చువల్గా ఇందులో ఈవెంట్స్, బర్త్డేస్, యానివర్సరీస్ సెలబ్రేట్ చేసుకుంటారు కదా. నేను అవి రీల్స్లలో వాటిలలో చూడడమే కానీ నాకంటూ స్పెషల్గా నేను Birthday అందులో సెలబ్రేట్ చేసుకుంటానని అసలు కలలో కూడా ఊహించలేదు. మా హస్బెండ్ నిజంగా పెద్ద సర్ప్రైజే ఇచ్చారు నాకు. చాలా ఇయర్స్ తర్వాత నేను ఇలా birthday సెలబ్రేట్ చేసుకోవడము. యాక్చువల్గా లోపల చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నేనైతే నిజంగా షాక్ అయిపోయాను చూసి, అంటే అంత బాగుంది. అసలు నాకు నోటి నుంచి మాటలు కూడా రాలేదన్నమాట అదంతా చూసిన తర్వాత. అంత సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాను. బేసిక్గా నాకు మార్నింగ్ ఇచ్చిన గిఫ్టే నేను ఇంకా ఆ హ్యాపీనెస్కే నేను ఇంకా కోలుకోలేదు. ఏంటో ఈరోజు అంటే గిఫ్ట్ల మీద గిఫ్ట్లు అన్నట్టు సర్ప్రైజ్ల మీద సర్ప్రైజులు. అసలు ఈ Birthday మాత్రం నిజంగా నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. అండ్ చాలా బాగుంది ఇది. లోపల కూడా ఇలా మ్యూజిక్ చూడొచ్చు, కూర్చొని మూవీస్ చూడొచ్చు. ఇంకా మా పాపకైతే అసలు పండగే పండగ. మనకంటూ ఇంకా ప్రైవేట్ థియేటర్ అంటే ఇలా ఒక 10 మెంబర్స్ అయినా కూర్చొని చూసే అంత ఉందన్నమాట. అంటే వెళ్ళి ఈవెంట్ చేసుకోవచ్చు అలా ఉంది. అండ్ డెకరేషన్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది మనం ఇంట్లో చేసుకోవాలంటే మాత్రం చాలా టైం తీసుకుంటుంది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ డ్రెస్ ఇచ్చి రెడీ అవ్వమన్నారు. సో ఇంకా రెడీ అయ్యి వచ్చేసాను అన్నమాట. మొత్తానికి డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నాను, అంటే కేక్ కట్టింగ్కి వాటికి బాగుంటుంది అని చెప్పేసి. నేనైతే అసలు వేరే లోకంలోకి వెళ్ళిపోయాను. యాక్చువల్గా ఇది నా బర్త్డేనేనా లేకపోతే వేరే వాళ్ళ బర్త్డేకి నేను గెస్ట్గా వచ్చానా, నాకంత సీన్ ఉందా అని చెప్పేసి అలానే ఉండే నాకు చాలాసేపటి వరకు. అండ్ మా పాప చూస్తున్నారు కదా బెలూన్స్ని అన్ని ఒక దగ్గర చూసిన తర్వాత ఇంకా ఏ పిల్లలైనా వింటారా, ఆమె డ్రెస్ ఎక్కడ పాడవుతుందో అని నా టెన్షన్. ఇంకా నేను కూడా అసలు స్టాప్ చేయలేదు. ఒక పక్కన మ్యూజిక్, ఒక పక్కన బెలూన్స్, ఆమె అయితే అసలు ఎవ్వరికి వింటలేదు, ఫుల్గా ఎంజాయ్ చేసింది. ఇంకా నాకు కూడా కావాల్సింది అదే కదా అని చెప్పేసి వదిలేసాను అన్నమాట. అండ్ డెకరేషన్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడ వీడియోస్, ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. మేము ఎక్కువ తీసుకోలేదు కానీ తీసుకునే వాళ్ళకైతే అసలు నిజంగా పండగనే. ఇంకా మొత్తానికి కేక్ కటింగ్ చేపిద్దాము అని చెప్పేసి కేక్ కట్ చేస్తుండే అన్నమాట. యా, మొత్తానికి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ టేస్ట్ కూడా చాలా బాగుండే. అది ఎక్కడ అంటే హార్లీస్లో తీసుకున్నారన్నమాట. సో ఇంకా తినేసి కాసేపు చిల్ అవుతున్నాము. ఇక్కడ మనం మూవీస్ చూడొచ్చు, వీడియో సాంగ్స్ పెట్టుకోవచ్చు, డ్యాన్సులు చేసుకోవచ్చు, మన ఇష్టం. ప్రైవేట్ స్పేస్ అంటే ఇంకా మన ఇష్టం అన్నమాట. మనల్ని అడిగే వాళ్ళే ఉండరు. మనం బుక్ చేసుకునే దాన్ని బట్టి వాళ్ళు మనకి కొంచెం టైం ఇస్తారు. మాకైతే 1.5 అవర్ టైం ఉండే. ఇంకా ఆ టైం లోపల మనం ఎంత ఎంజాయ్ అంటే అంత ఎంజాయ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇలాంటి వాటికి బేసిక్గా ఫ్యామిలీస్తో కంటే ఇలా కజిన్స్తో వస్తే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇంట్లో మనం ఎంత డెకరేషన్ చేసుకున్నా, ఎంత పెట్టుకున్నా కొన్ని లిమిట్స్ అంటూ ఉంటాయి కదా మనకి. సో ఇంకా అలా లిమిట్ లేకుండా ఎంజాయ్ చేయాలంటే మాత్రం ఇలాంటి వాటికి రావాల్సిందే. అంటే ఇప్పుడు మనం రోజు రెగ్యులర్గా రొటీన్గా చేసే పనులే చేసుకుంటూ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఒక స్ట్రెస్ బూస్టర్ లాగానే అనిపించింది నాకైతే. నిజంగా చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఈ రోజంతా కూడా అంత బాగా జరిగింది నా Birthday. సో నా లైఫ్లో నేను మర్చిపోలేను. ఇంకా మా బావ, మా మరిది అంటే మా సోను వీళ్ళు రావడం వల్ల నా Birthday ని ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకోగలిగాను. కాకపోతే ఈ క్రెడిట్ అంతా కూడా మా హస్బెండ్దే. తను గనక ఇది బుక్ చేయకపోతే ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోకపోదును నేను. తను పాపం 1 వీక్ నుంచి సెర్చ్ చేస్తున్నారంట ఇలాంటి ప్లేసెస్ కోసం. నిజంగా నేనైతే చాలా రికమెండ్ చేస్తాను, ఎవరైనా బర్త్డేస్ కానీ యానివర్సరీస్ కానీ సెలబ్రేట్ చేసుకోవాలంటే మాత్రం ఇలాంటి ఒక ప్లేసెస్ అంటే ప్రైవేట్ థియేటర్ ఒకటి బుక్ చేసుకొని మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. అండ్ మీకు కాస్ట్ కూడా చాలా తక్కువ, 2000 లోపే మీకు అయిపోతుంది అన్నమాట.
సో ఇంకా అక్కడ సెలబ్రేషన్స్ అవంతా అయిపోయిన తర్వాత డిన్నర్ చేద్దాము అని చెప్పేసి కొంపల్లిలో ఉన్న మలీబూక్ అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి కాక్టైల్ బార్ అండ్ కిచెన్ అన్నమాట. సో ఇంకా ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ లైవ్ కాన్సర్ట్స్ కూడా అవుతాయంట. సో ఇది అయితే నేను ఫస్ట్ టైమే రావడం. ఎప్పుడు రెస్టారెంట్స్కే వెళ్ళాను కానీ ఇలాంటి కాక్టైల్స్ బార్ అండ్ కిచెన్కి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైము. ఇది లోపల అంబియన్స్ కూడా చాలా బాగుండే. బార్ అండ్ కిచెన్ అంటే నేను ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా ప్రీమియం లుక్ ఉందన్నమాట. అండ్ ఇక్కడే కాకుండా ఇలా ఓపెన్లో అంటే ఓపెన్ స్పేస్ కూడా ఉంది. అంటే మ్యూజిక్ కాన్సర్ట్స్ అవన్నీ కూడా ఇక్కడే అవుతాయంట. అసలు ఆ గాలి అదంతా కూడా చాలా బాగా అనిపించింది నాకు అక్కడ ప్లేస్. అండ్ చిన్న పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు, అంటే ఫ్యామిలీ బార్ అండ్ కిచెనే ఇది. సో అక్కడ మంచిగా మ్యూజిక్ వింటూ మేమైతే భలే ఎంజాయ్ చేసాం ఫుడ్ని అదంతా కూడా. ఫుడ్ కూడా స్టార్టర్స్ చాలా బాగున్నాయి. మాకు పిజ్జా ఇంకా ప్రాన్స్, టైగర్ ప్రాన్స్ ఇవి బాగా నచ్చాయి. ఇంకా ఇక్కడ డ్రింక్స్ అయితే కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాము. అండ్ మా పాప కూడా ఓకే కొంచెం తిన్నది. అండ్ మనకి కర్డ్ రైస్ కావాలంటే కూడా కర్డ్ రైస్ కూడా దొరుకుద్ది అన్నమాట. చాలా బెస్ట్ ఆప్షన్ లాగా అనిపించింది. అంటే ఎప్పుడు రొటీన్గా రెస్టారెంట్స్కి వెళ్ళడం కంటే అప్పుడప్పుడు ఇలాంటివి మ్యూజిక్ కాన్సర్ట్స్ అవుతుంటే వస్తే కూడా బాగా అనిపిస్తుంది అనిపించింది నాకు. అంటే లైవ్గా నేను ఎప్పుడు ఇలా వెళ్ళలేదన్నమాట. సో Birthday కి నాకు ఇది కూడా ఒక స్పెషలే అన్నమాట. అండ్ అలా పాడుతున్న సింగర్కి కూడా నా Birthday అని చెప్పేసి మైక్లో అనౌన్స్ చేపించారు మా హస్బెండ్. సో ఇంకా అంటే అలా అనౌన్స్ చేపించడమే కాదు, ఏదైనా సాంగ్ డెడికేట్ కూడా చేయొచ్చు, అలా చేపించారన్నమాట. నాకైతే చాలా స్పెషల్గా అనిపించింది అందరికీ తెలిసేలాగా అలా చేయడము, చేపియడము. అండ్ మా పాప కాసేపు అలా మ్యూజిక్ వింటూ మంచిగా ఎంజాయ్ చేసింది, డ్యాన్స్ చేసింది అన్నమాట. ఇంకా మేము మ్యూజిక్ ఎక్కువ వస్తుందేమో అనుకొని లోపలే కూర్చున్నాము. ఇంకా కాసేపు బయటికి వచ్చి ఇలా ఎంజాయ్ చేసాము. ఇంకా మా బావ చూడండి మంచిగా పాపని ఎత్తుకొని భలే డ్యాన్స్ చేస్తుండే. ఇంకా మొత్తానికి ఈ డే అయితే నాకు ఒక పెద్ద మెమొరబుల్ డే లాగా ఉండిపోయిందన్నమాట. నిజంగా ఇంకా మాటల్లో చెప్పలేను. మీరంతా వ్లాగ్ కూడా చూసారు కదా, నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. And don't forget to subscribe to my channel Kiwi and Ammu vlogs. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune with us. Thank you for.